మనకి నెక్స్ట్ రాశి వచ్చేసి మిథునం. మిథున రాశి వారికి చంద్రగ్రహణం ఎలా ప్రభావం చూపించు?
మిథునం వారికి గనక చూసుకున్నట్లయితే 9వ స్థానంలో గ్రహణం పడుతుంది. భాగ్యస్థానము, అది కూడా ధనాధిపతి మిథునం నుంచి ధనకారకుడైనటువంటి చంద్రుడు భాగ్యస్థానంలో ఉండే రాహుతో కనెక్ట్ అవుతున్నాడు. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఏదైనా మనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు, ఇప్పుడు చూడండి బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్, హ్యాకింగ్స్ జరుగుతుంటాయి. సో ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో చాలా జాగ్రత్త వహించాలి మిథునం వారు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ భాగ్యస్థానం అనేది లాంగ్ జర్నీస్ కూడా చెప్తుంది. అలాగే తండ్రి గారికి సంబంధించిన విషయం కూడా భాగ్యస్థానం ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్లో ఒక్కోసారి మనం ఏదో ఆన్లైన్లో ఏదో నేర్చుకుందాం అనుకొని తీరా చూస్తే అది కొంచెం ఫ్రాడ్ అవ్వడము. సో బ్యాంకింగు, ఫాదర్ యొక్క ఆరోగ్యము, లాంగ్ జర్నీ చేసేటప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే మిథునం వారికి ఈ గ్రహణ సంబంధించిన విషయంలో ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వీళ్ళు పఠించవలసిన మంత్రము శ్రీమాత్రే నమః అనే మంత్రం పఠించవచ్చు. ఆ సమయంలో పితృదేవతలకు చేసుకోవడం చాలా మంచిది. ఓం పితృదేవతాయై నమః అనుకునే మంత్రం కూడా చేసుకోవచ్చు వీరు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే వీరు ఏదైనా గోశాలకు వెళ్ళి ఏదైనా గోవులకు తినిపించాలంటే తీపి చపాతీలు గ్రహణం మరుసటి రోజు తినిపిస్తే చాలా మంచిది. అలాగే 9వ స్థానం ఎప్పుడైనా సరే అలా ఉన్నప్పుడు కొంతమంది గురువులతోని, తండ్రి వరుస వాళ్ళతో అనవసరమైనటువంటి ఇవి ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
Thank you అండి, చక్కగా తెలియజేశారు.
శ్రీమాత్రే నమః.
సార్, మరి ఆ సమయంలో మనకు ఒక చిన్న సందేహం, అంటే గుడిలన్నీ బంద్ చేస్తారు, అసలు మనకు అప్పుడు అంటే ఓపెన్ చేయరు.
అవును,
ఆ సమయంలో మనం మన ఇంట్లో పూజ గది ఓపెన్ చేసుకొని పూజ చేసుకొని మంత్రాలు ఉచ్చరించవచ్చు అంటారా?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. అసలు ఎక్కడా కూడా శాస్త్రంలో గుడి మూసేయాలని లేదు, లేదు అసలు.
ఓకే.
ఎందుకు మూస్తున్నారు ఏమిటి అంటే ఆ సమయంలో మరి పూజలు చేసుకోవాలి కదా, అందుకని అలా ఆనవాయితీ వచ్చి ఆఖరికి గ్రహణం అంటే గుడి మూసేయాలనుకుంటున్నారు.
అవును. అవును, అదే అందరికీ భయమేస్తుంది.
జపం చేసుకోవాలి, ఆ జపం చేసుకోవాలి, జపం చేసుకోవాలంటే ముయ్యాలి కదా పురోహితుడు.
అవును.
అంతేగాని శాస్త్రంలో ఎక్కడ గుడి ముయ్యాలని లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఒకటి. రెండవది ఏంటంటే నదీ స్నానం చేయమని చెప్పింది, మంత్రం లేకుండా చేయాలి. మామూలుగా అయితే పిప్పలాద సముత్పన్నే కృత్యలోక భయంకరైన మనం మంత్రం చదివి అక్కడ రాళ్ళలో మట్టి వేసి స్నానం చేస్తాం. కానీ ఈ సమయంలో సముద్ర స్నానం చేయొచ్చు, నదీ స్నానం చేయొచ్చు. అయితే రాత్రిపూట నదీ స్నానం నిషేధం అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఒక జగ్గులో నీళ్ళు తీసుకొని అదే గంగా యమున గోదావరి కావేరి అనుకొని కళ్ళకద్దుకొని స్నానం చేయాలి. పట్టు స్నానము అంటారు. అది కొంతమంది 9 నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు, కొంతమంది 10 నుంచి స్టార్ట్, 9:58 నుంచి స్టార్ట్ అవుతుంది. 9కి చేసుకోవచ్చు, 1:30కి విడుపు స్నానం చేయొచ్చు. చేసి కూర్చొని చక్కగా నాకు అద్భుతమైనటువంటి సమయం, కాలం మన చేతిలోకి వచ్చేటువంటి సమయం, ఆ సమయంలో కనుక మనం ఏదైనా జపము అది చేసుకున్నట్లయితే, తర్పణము జపము హోమము చేసుకున్నట్లయితే భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేస్తారో అక్కడి నుంచి వాళ్ళ లైఫ్లో మంచి మార్పు కూడా చూస్తారు.
ఓకే అండి, చాలా బాగా తెలియజేశారండి. సో ఈ గుడులు బంద్ చేయడం అనేది అంటే ఇంట్లో మనము పూజ గదిలోకి వెళ్లకుండా ఉండడం అనేది కాకుండా భక్తి శ్రద్ధలతో ఆ సమయాన్ని పట్టు స్నానాలు, విడుపు స్నానాలతో పాటు జపాలు చేసుకున్నట్లయితే మంచి ఫలితం దక్కుతుందని మనకి గురువుగారు చాలా చక్కగా తెలియజేశారు.
Yeah,
సో గురుగారు, మరొక ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుద్దాము.
sure
మంచి మంచి విషయాలను మనం తెలుసుకోవచ్చు.
sure
అలాగే ప్రేక్షకులందరూ కూడా మీ విషయాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
sure. శ్రీమాత్రే నమః.
సో చూశారు కదా, మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.